మీకు పానీపూరి అంటే ఇష్టమా? ప్రతిరోజు పానీపూరి తింటున్నారా? అయితే మీకో షాకింగ్ న్యూస్. పానీపూరి తయారీలో వినియోగించే రంగుల్లో క్యాన్సర్ కారక రసాయనాలు ఉన్నట్లు ఓ అధ్యయనంలో తేలింది. పలు రకాల ఆహారాల్లో కృత్రిమ రంగులు కలుపుతుండటం ఆందోళన కలిగిస్తోంది. కర్ణాటకలో ఆహార భద్రతా విభాగం అధికారులు రాజధాని బెంగళూరుతో పాటు డెబ్బై తొమ్మిది చోట్ల తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో ఆందోళనకరణ విషయాలు వెలుగులోకి వచ్చాయి. పానీపూరి ఈ పేరు చెప్పగానే మనలో చాలా మందికి నోరూరిపోతూ ఉంటుంది. ఇక బయట చాట్ బండి కనిపిస్తే తినకుండా ఉండలేరు. యువతరం పిల్లలు ఎక్కువగా వీటిని తినడానికి ఇష్టపడతారు. సాయంత్రం అయిందంటే చాలు రోడ్డుపై ఉన్న బండిపై పానీపూరి తినాల్సిందే. పల్లెల్లో, పట్టణాల్లో, వీధి చివర్లో ఎక్కడ చూసినా ఇప్పుడు పానీపూరి అమ్మకాలు ఊపందుకున్నాయి. ఈ క్రమంలోనే తిండి ప్రియుల్ని ఆకర్షించడానికి, నాలుకకు రుచిని పెంచడానికి అందులో వారేం కలుపుతున్నారో తెలిస్తే ఇక జీవితంలో వాటి జోలికి పోరు. ఇంతకీ పానీపూరితో వచ్చే ముప్పేంటో తెలుసా? అయితే ఇది చూడండి. Panipuri, gobi Manchuria, noodles, fried rice, chicken kebab తరచూ ఇలాంటి ఫాస్ట్ ఫుడ్స్ తింటున్నారా? అయితే మీరు జాగ్రత్త పడక తప్పదు. నాలుకకు రుచి కలిగించే ఈ పదార్థాలు మీ ఆరోగ్యాన్ని హరిస్తాయని ఆహార నియంత్రణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. పక్క రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడులోని ముఖ్య పట్టణాల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇటీవల చైనీస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోని తినుబండారాలను సేకరించి వాటిని ప్రయోగశాలల్లో పరిశీలించగా వాటిలో క్యాన్సర్లు కలిగించే రసాయనాలు ఉన్నట్లు గుర్తించారు. పానీపూరి తయారీలో వినియోగించే రంగుల్లో క్యాన్సర్ కారక రసాయనాలు ఉన్నట్లు ఓ అధ్యయనంలో తేలింది. పలు రకాల ఆహారాల్లో ఆర్టిఫిషియల్ కలర్స్ కలుపుతూ ఉండటం ఆందోళన కలిగిస్తోంది. ఈ నేపథ్యంలో కర్ణాటకలో ఆహార భద్రతా విభాగం అధికారులు రాజధాని బెంగళూరుతో పాటు డెబ్బై తొమ్మిది చోట్ల తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో ఆందోళనకరణ విషయాలు వెలుగులోకి వచ్చాయి. చాలా పానీపూరి టెస్టుల్లో వాటి సాస్, స్వీట్ చిల్లీ పౌడర్లో క్యాన్సర్ కారక రసాయనాలు ఉన్నట్లు తేలింది. The times of India పేర్కొంది. చాలా వరకు శాంపిల్లో సన్సెట్ యోల్లో బ్రిలియంట్ బ్లూ, కార్మోసిస్ రంగులు ఉన్నట్లు తేలిందని సంబంధిత అధికారులు వెల్లడించారు. బెంగళూరులో సేకరించిన నలభై తొమ్మిదికి పంతొమ్మిది శాంపుల్లో సింథటిక్ కలర్స్ ఉన్నట్లు తేలింది. ఈ నేపథ్యంలో పానీపూరి తయారీలో కృత్రిమ రంగులతో తయారు చేసే సాస్లు, స్వీట్ చిల్లీ పౌడర్లను రాష్ట్ర వ్యాప్తంగా నిషేధించే యోచనలో ఉన్నట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. రంగు రుచి కోసం దీనివల్ల మహిళల్లో పునరుత్పాదక శక్తి తగ్గుతున్నట్లు పేర్కొన్నారు. ఇలాంటి తినుబండారాల అమ్మకాలపై కర్ణాటకలో ఆంక్షలు విధించారు. రాష్ట్రంలోని పలు జిల్లాల్లోనూ వీటి విక్రయాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. పానీపూరి అమ్మకాలు ఎక్కువగా జరగాలని రంగు రుచి కోసం ఇష్టారాజ్యంగా రసాయనాలు కలిపిన పదార్థాలను వాడుతున్నారు. పూరీలో నింపే పానీలో E coli, Klebsiella, Pseudomonas, Candida, Enterococci వంటి బ్యాక్టీరియాలు ఉన్నట్లు అధ్యయనాల్లో తేలింది. ఎక్కువసార్లు వినియోగించే నూనె, మైదా, టెస్టింగ్ సాల్ట్ వినియోగం వల్ల టైఫాయిడ్ వంటి జ్వరాలతో పాటు కిడ్నీలు పాడవుతాయని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. రంగు, రుచి కోసం హానికర రసాయనాలు వినియోగిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. పానీపూరి, గోబీ మంచూరియా, నూడిల్స్, గోబీ రైస్లలో వేసే రంగుల వల్ల ఆస్తమా, ఎలర్జీలు, దద్దుళ్ళు, గుండె, కిడ్నీ జబ్బులు, రోగ నిరోధక శక్తి తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని ఆహార నియంత్రణ శాఖ అధికారులు తెలిపారు.